ఏపీలో నకిలీ మద్యం వ్యవస్థీకృతంగా నడుస్తుందని, చేసిన తప్పులను అవతలి వాళ్ల మీదకు నెట్టేయడం chandrababuకి ఆయన తనయుడు నారా లోకేష్ అలవాటైన పనేనని ysrcp అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి అన్నారు. నకిలీ మద్యం వ్యవహారంతో పాటు విశాఖ డేటా సెంటర్పై కూటమి ప్రభుత్వం, దాని అనుకూల మీడియా చేస్తున్న తప్పుడు ప్రచారాలను ఖండిస్తూ వాస్తవాల్ని మీడియా ద్వారా ప్రజలకు వివరించారు. అలాగే ఉద్యోగులను chandrababu ఎలా మోసం చేసింది తెలియజేస్తూనే కూటమి పాలనపై రైతులు పడుతున్న ఇబ్బందులను ప్రస్తావించారు. గ్రామ స్థాయిలో పాలనను chandrababu గాలికొదిలేశారు. గ్రామ సచివాలయం, వాలంటీర్లు వంటి వ్యవస్థలను నిర్వీర్యం చేశారు. పొలిటికల్ గవర్నెన్స్ వల్లే రాష్ట్రం అతలాకుతలం అవుతుంది. ఏపీలో ఇప్పటికీ డీఏపీ, యూరియా దొరకని పరిస్థితి. బీమా సంగతి పట్టించుకోవడం లేదు. వర్షాలకు పంట నష్టం జరిగితే కనీసం రైతులు క్షేత్రస్థాయికి వెళ్లి అంచనా వేయలేదు. సబ్సిడీ విత్తనాలు లేవు. ఉల్లి రైతులను గాలికి వదిలేశారు. అరటి, టమాటా, పత్తికి డిమాండ్ లేదు. క్వింటా పత్తికి ఒకప్పుడు రూపాయలు 12,000 ఉండేది. ఇప్పుడు 5,000 కూడా లేదు. టమాటా రైతులు పంటను పొలాల్లోనే వదిలేస్తున్నారు. పరిస్థితులు ఎలా ఉంటాయో అని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఉద్యోగులకే కాదు ప్రజలకు chandrababu ఏమీ చేయలేకపోయారు. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు తిరోగమనంలోనే కనిపిస్తున్నాయి. స్కూళ్లలో నాడు నేడు పనులు ఆగిపోయాయి. ఇంగ్లీష్ మీడియం చదువులు గాలికి ఎగిరిపోయాయి. గోరుముద్ద పథకం నిర్వీర్యం అయిపోయింది. విద్యా దీవెన, వసతి దీవెన సంగతి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వైద్యరంగం, ఆరోగ్యశ్రీ నీరుగారిపోయింది. chandrababu పుణ్యమా పేదవాడికి వైద్యం అందించాల్సిన ఆసుపత్రులు ధర్నాలు చేస్తున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో దూదికి కూడా దిక్కులేదు. కనీసం రూపాయలు 5 కోట్లు టర్నోవర్ లేని మనిషికి 104, 108 సర్వీసులను అప్పజెప్పారు. మా హయాంలో మెడికల్ కాలేజీలు తెస్తే 10 కాలేజీలను నెమ్మదిగా అయినా పూర్తి చేయాల్సి పోయి ప్రైవేటీకరణ అప్పజెప్పేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా రచ్చబండ పేరిట కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది. దాన్ని గవర్నర్ సమర్పించి రాష్ట్ర ప్రజలకు రెఫరెండంను తెలియజేస్తాం. ఎన్నికలయ్యాక ఉద్యోగులకు మెరుగైన పీఆర్సీ అన్నారు. జీతాలు పెంచాల్సి వస్తుందని పీఆర్సీ గురించి మాట్లాడడం లేదు. ఐఆర్ గురించి ఒక్కమాట మాట్లాడడం లేదు. ఉద్యోగులకు జీపీఎస్ లేదు, ఓపీఎస్ లేదు. ఉద్యోగులకు అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు. ఉద్యోగులను మోసం చేసి వికృత ఆనందం పొందుతున్నారు. tdp నేతలు వాళ్లపై దాడులు చేస్తున్నారు. ఉద్యోగులకు త్రిశంకు స్వర్గంలో ఉన్నారు. మొత్తం రూపాయలు 31,000 కోట్లు బకాయిలు పెట్టారు. ప్రతి నెలా ఒకటే తేదీకి జీతాలన్నారు. ఒక నెల ఇచ్చారంతే. కనీసం ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాంట్రాక్టు ఉద్యోగులకు పథకాలు ఇస్తామన్నారు. పోలీసులకు ఇచ్చే సరెండర్ లీవ్స్ పెండింగ్లోనే పెట్టారు. ఉద్యోగుల విషయంలో మేం ఏనాడూ ఇబ్బందులకు గురి చేయలేదు. అధికారంలోకి వచ్చిన వారంలోనే ఐఆర్ ఇచ్చాం. కోవిడ్ సమయంలోనూ వాళ్ల సంక్షేమం గురించి ఆలోచించాం. మేం తెచ్చిన జీపీఎస్ను కేంద్రం, రాష్ట్రాలు ప్రశంసించాయి. ఆనాడు chandrababu ఉంటే రాష్ట్రం అతలాకుతలం అయి ఉండేది. ఉద్యోగులను chandrababu మోసం చేశారు. 4 డీఏలు పెండింగ్లో పెట్టారు. ఇప్పటివరకు ఒక్క డీఏ కూడా ఇవ్వలేదు.